Welcome to Maha leaks news. Uttarapalli గ్రామ రెవెన్యూ సదస్సు రసాబసగా మారింది. గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణంలో మా ఇల్లును కోల్పోతున్నాం. మాకు 3 సెంట్ల స్థలం ఇచ్చి పునరావాసం కల్పించాలని గాంధీనగర్ దళిత కుటుంబాలు ఎంఆర్ఓకి మొరపెట్టుకున్నారు. vizianagaram జిల్లా kothavalasa మండలం ఉత్తరాపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న గాంధీనగర్ ఎస్సీ కాలనీలో తరతరాలుగా వ్యవసాయ కూలీ పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్న గాంధీనగర్ దళిత కుటుంబాలు ఇప్పుడు అయోమయ స్థితిలో ఉన్నారు. ఎందుకంటే Visakha Raipur NHCD road greenfield హైవేలో ఇంటర్చేంజ్ మరియు రింగ్ రోడ్డు గాంధీనగర్ సమీపంలోనే రావడంతో ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మాణంలో చాలామంది ఇల్లులు కోల్పోవడంతో ఆ దళిత కుటుంబాల పరిస్థితి ఇప్పుడు అగమ్యగోచరంగా మారింది. క్లైమ్స్ విషయంలో కూడా తేడాలు రావడంతో గ్రామ సదస్సులు ఎంఆర్ఓని నిలదీశారు. ఆ పక్కనే ప్రభుత్వ స్థలం 74(1లో ఉన్న కొన్ని ఎకరాలు ప్రభుత్వం మెట్ట పొరంబోకు స్థలం ఉందని, అక్కడ మాకు 3 సెంట్లు స్థలం కేటాయించి మాకు పునరావాసం కల్పించాలని ఎంఆర్ఓకి గాంధీనగరం దళిత కుటుంబాలు మొరపెట్టుకున్నారు.
మేడం గారి చెప్పేసి నా వల్ల కాదు, మనకి హౌస్ సైట్ కూడా సెపరేట్ చూస్తాను. మేడం గారి దృష్టిలో ఉంది, ఇప్పుడు పెద్దల దృష్టిలో ఉంది.
సరే.
లేదు లేదు, సార్, నేను 4:30కి మీటింగ్.
రెండు రెండు మాటలు. సరే సార్.
తీసేసుకుంటారు, మాది కేటాయించారు. అది
ల్యాండ్ ఏదైతే ఉందో ల్యాండ్కి బిల్డింగ్కి ఏదైతే కాంపెన్సేషన్ డబల్ చేసి ఇవ్వడానికి సార్ మాట్లాడడం జరిగింది. అదే కలెక్టర్ గారికి చెప్పారు.
సార్, ఫస్ట్ అయితే బ్యాంక్ అకౌంట్ ఇచ్చేయండి, ఆ అకౌంట్ డబ్బులు వేసేస్తామని చెప్పారు. కిందకి మీద కూడా ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చెప్పారు.
కిందకి మీద సార్, ఇక్కడ వచ్చేసారు గాంధీనగరం రోడ్డుకి తక్కువ ఒకటి ఉంది సార్, ఇది డౌన్లో ఉంది సార్.
సార్, మొత్తం 4 సర్వే నెంబర్ సార్. ఏ సర్వే నెంబర్లు ఉన్నాయి? రోడ్డుకి ఒకటి రెండు, అవతల రెండు సార్. 4 సర్వే నెంబర్లో 2 నోటిఫికేషన్ వచ్చి అవార్డు పాస్ అయ్యాయి సార్. మిగతా 2 చిల్లర రెండు పాస్ అవ్వలేదు సార్ చెప్పిన సబ్జెక్ట్ సార్. ఇప్పుడు పాస్ అవ్వలేదు అంటే ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు అవార్డు పాస్ అవ్వకముందు తర్వాత ఇస్తారు సార్.
దాన్ని కూడా స్ట్రక్చర్స్ వాల్యుయేట్ చేశారు, వాల్యుయేషన్ చేశారు. అది ఈగ ఇచ్చేస్తాం మనకి.
సార్, యాక్చువల్గా ఈ అవార్డు పాస్ అవ్వకముందు బిఫోర్ ఫస్ట్ లిస్ట్ వచ్చేటప్పుడు ఎంటైర్ అలాట్మెంట్లో ఉన్నటువంటి అటు ఇటు ఎన్ని అయితే కాంపన్సేషన్కి వాల్యూడ్ అయ్యి ఉన్నాయో ప్రతిదాన్ని కూడా కన్సిడర్ చేసి రిపోర్ట్ ఇచ్చారు ఫస్ట్. దానికోసం మిస్సింగ్ అని చెప్పేసి ఒక 4-5 సార్లు మేము కలెక్టర్ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి తిరిగిన తర్వాత సరే మేము మీ అందరూ బాధపడుతున్నారు కదా మిస్ అయ్యి అంటున్నారని చెప్పేసి మాకు మళ్ళీ మేము అందరూ కంప్లైంట్ 4-5 సార్లు చేస్తే అప్పుడు రీసర్వేకి ఆర్ఎండ్ ఆఫీస్కి రిఫర్ చేశారు మేడం గారు.
మొన్న మొన్నే కదా,
మొన్న మీరు చేసింది, మీరు వచ్చిన తర్వాత జరిగింది. ఇప్పుడు రీసర్వే అయ్యేటప్పుడు ఫస్ట్ టైం అలాట్మెంట్లో ఉన్నవన్నీ సర్వే చేసి ఆర్ఎండ్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు నోటిఫికేషన్ అవార్డు అనేది మాకు అనవసరం సార్.
ఈ వాల్యూస్ కూడా వచ్చేస్తాయి, వాల్యూస్ వచ్చేస్తాయి.
యాక్చువల్లీ ఈ వాల్యూస్ ఇప్పుడు రాలేదు, వచ్చేసాయి సార్.
ఇప్పుడు
వచ్చినా కూడా ఉండండి సార్, ఉండండి మాట్లాడు.
వచ్చినవి కూడా అన్ని ఒకే రోజు ఒకే టైంలో ఒకే టీం వచ్చేసేటప్పుడు రిపోర్ట్ కూడా ఒకసారి కదా తయారు చేస్తారు. ఇప్పుడు 25 మందికి ఇచ్చి మిగతా వాళ్ళకి ఇవ్వలేదని చెప్పి ఇప్పుడు సార్ చెప్పింది ఏంటంటే క్లైమ్ ఎవరికైతే క్లైమ్ వచ్చిన వారికి మాత్రం లిస్ట్ ఇచ్చారు సార్.
ఇంకొకటి ఏంటంటే చాలా చాలా ఏంటంటే లిస్టు ఆల్రెడీ 25 రెడీగా ఉన్నాయి కాబట్టి ఆ పేరు
మిగతా
సపోజ్ భాగ్యలక్ష్మి రెండు పేర్లు వచ్చాయి, ఎందుకు వచ్చాయి?
అది అప్పుడు వచ్చేసరికి ఒక్క నిమిషం, అది వచ్చేసరికి ఫస్ట్ స్టార్టింగ్ సర్వే చేసేటప్పుడు ఏదైతే కింద సర్వే చేశారు కదా సార్, దాంట్లోనే 71లో 26 సబ్ డివిజన్లు ఉన్నారని చెప్పేసి అప్పుడు వచ్చి సర్వే చూసారు సార్.
ఆ?
వాళ్ళు ఏదో లోకల్ స్కెచ్ ఏదో చూసి చూసారు సార్. తర్వాత స్కెచ్ లేదని ఐడెంటిఫికేషన్ అయింది సార్. అయితే ఏంటంటే 71లో 26 అనేది మన రికార్డులోను ఎస్డబ్ల్యూఎల్ ఉండడం వల్ల ఫస్ట్ అవార్డులో దాన్ని పాస్ చేస్తారు సార్.
అది నేను చెప్పా, ఒక రెండు వచ్చాయి.
ఆ రెండు వచ్చాయి సార్. అదే సార్. మళ్ళీ తర్వాత చేశారు.
ఇంకేదైనా ఒక 2-3 రోజుల్లో లిస్ట్ వస్తుందమ్మా. లిస్ట్ వచ్చిన తర్వాత మీరు ఎక్కడ ఇబ్బంది ఏం లేదు.
సార్ ఓకే సార్, మేము అన్నిటికీ అగ్రి. మీరు లిస్ట్ ఇచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి మనసుల్లో అందరికీ కొన్ని డౌట్స్ ఉండిపోయి ఆ లిస్ట్ ఇచ్చేస్తే అంటే కంప్లీట్గా కాంపన్సేషన్కి మెజర్మెంట్ తీసుకొని కంప్లీట్గా మాకు వాల్యుయేషన్ వేసారు లేదని ఫస్ట్ డౌట్ సార్. అది క్లియర్ అయిపోతే నెక్స్ట్ ఏంటంటే మీరు ఇచ్చిన ప్రతి దాన్ని కూడా మేము అగ్రి సార్. మీరు చెప్తున్న డబుల్ వాల్యుయేషన్ కానీ లేదనుకుంటే మీరు ఆర్టిషన్ సెకండ్ టైం పెడతానని మీరు 30% కానీ తర్వాత ఉన్నటువంటి వాల్యుయేషన్ కూడా గజాల్లో ఇస్తామన్నారు, దానికి ఓకే. వీటన్నిటికీ మేము సాటిస్ఫైడ్ సార్. ఇంకా ఫైనల్లీ ఒకటే సార్, మాకు మేము ఇమ్మీడియట్గా ఈ రోజు మాకు రేపు కానీ ఎప్పుడైనా సరే ఇమీడియట్గా మాకు ఎక్కడైనా ఒక మేము ఏదో మాకు ఉండడానికి మాకు ఏదో చోటు చూపిస్తే ఇమీడియట్గా నెక్స్ట్ డే మీరు ఇచ్చిన క్లైమ్ ఫామ్ చదవకుండా సంతకాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మాకు ఆ ఒక ఆప్షన్ చేయించండి.
అలాగే
మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేస్తే క్లయింట్స్ అందరూ
రేపు ఎల్లుండి అలర్ట్ చేస్తే మేము
కానీ అప్పటి వరకు మా పేరు చూపించే వరకు మేము క్లైమ్ ఇవ్వం సార్.
ఇచ్చేస్తారు, మాకు ఎందుకండి?
అలాగే అలాగే.
ఇప్పుడు ఆల్రెడీ మేము అభివృద్ధి చెంది ఉన్నామని చిన్న మనసులో ఊహించుకొని ఇక్కడ బ్రతుకుతున్నాం సార్. మమ్మల్ని మళ్ళీ నెట్టేసి ఎక్కడో ఎక్కడో పడేస్తాంటే మొదటి నుంచి బ్రతుకుని రావాలి మళ్ళీ.
సరే, ఇప్పుడు ఆర్డీ మేడం గారు పోయారు. మండే మాది బుధవారం వచ్చిన గురువారం వచ్చినట్టు నేను మాట్లాడతాను, ఓకేనా?
మేడం గారు
కొన్ని క్లైమ్ ఫామ్స్ రెడీ చేయండి, కొన్ని మీరు ఇవ్వద్దు. రెడీ చేసి ఎవరెవరికి ఎంత వస్తుంది అన్నది మీ దగ్గరే ఉంచుకోండి.
సార్ నిన్న విఆర్ఓ గారు వచ్చారు సార్.
నేను అంటున్నదండి క్లైమ్ ఫామ్స్
రెండు
ఒకటి సార్, అదే మేధోళ్ళకి క్లయింట్స్ వచ్చాయని తీసుకోమని చెప్తాను. కింద వాళ్ళ పరిస్థితి ఏంటి?
కింద వాళ్ళని వినండి ఒక మాట.
తీసుకోకపోతే తీసుకోమని చెప్పండి.
ఇప్పుడు కింద వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది మిస్సింగ్, ఇది అది నోటిఫికేషన్ జనవరి ఫస్ట్ వీక్లో ఇస్తారు. దానికేంచి ఇప్పుడు వీటికి ముందు క్లైమ్స్ ఇస్తే మనం ఆర్బిట్రేషన్కి వెళ్ళాలి. దానికి ఆర్బిట్రేషన్ అవసరం లేదు. డైరెక్ట్గా ఏంటంటే double the value, double the structures వచ్చేస్తాయి అక్కడ ల్యాండ్ వాల్యూ. అది వాటికి ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే ఆ వాల్యూస్కి ఆల్రెడీ జిరాయితీ కింద గ్రామ కంఠము జిరాయితీ కింద ఉన్నాయి కాబట్టి వాటికి మనము ఆర్బిట్రేషన్ గట్రా అవసరం లేదు. దీనికి ఏంటంటే ముందు మనకి ఏదైతే పాత స్ట్రక్చర్ నోటిఫై చేశారో దానికి మనము క్లైమ్ ఇచ్చిస్తే మళ్ళీ వెంటనే కలెక్టర్ గారి దగ్గర ఆర్బిట్రేషన్ ఫైల్ చేయాలి. ఇది వేరు, అది వేరు. దానికి మీరు కొత్తగా ఆర్బిట్రేషన్కి వెళ్ళడం అది కూడా నేను ఈ గారితో మాట్లాడాను.
డి గారితో మాట్లాడితే అవి కూడా ఇచ్చేస్తాం అనుకున్నాను.
సార్, మరి ఇది వేరే అది వేరే అంటున్నారు.
అంటే
మరి లిస్ట్ ఫస్ట్ రెండింటికి ఎలాగా అనౌన్స్ చేశారు? లిస్టు డబ్బులు కూడా ఎలాగ ఇస్తారు?
ఫస్ట్ లిస్ట్ వచ్చింది సార్.
ఫస్ట్ లిస్టు డబ్బులు కూడా ఎలా చేస్తారు? ఆ లిస్ట్ ఎవరు ప్రకటించారు?
కింద మీద కూడా.
ఫస్ట్ స్ట్రక్చర్ వాల్యుయేషన్ చేసిన లిస్ట్ గురించి చెప్తున్నారు సార్. అది వాళ్ళు మీ ఇల్లుకి ఎలా వచ్చే స్ట్రక్చర్ అని చెప్పి వాళ్ళు ముందుగా ఇచ్చారు సార్.
ఎవరికి?
అంటే వీళ్ళందరికీ వీళ్ళు ఆర్డీ ఆఫీస్కి వెళ్ళి మా ఇల్లు పోతుంది.
మిస్సింగ్ ఎక్సెంట్ లో కూడా ఎక్సెంట్స్ రాలేదు.
మిస్సింగ్ ఇవ్వలేదు సార్. అవార్డు అవ్వలేదు.
మరి ఫస్ట్ లిస్టు ఇప్పుడు కిందవి మీద కూడా డబ్బులు కూడా ప్రకటించారు.
ఎవరు ప్రకటించారు?
ఆ లిస్ట్ కూడా పబ్లిసిటీ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
యాక్చువల్గా స్ట్రక్చరల్ లిస్ట్ అనేది ఫస్ట్ ఎవరైతే వాల్యూ
నాగమణి, vizianagaram జిల్లా kothavalasa మండలం ఉత్తరాపల్లి పంచాయతీ గాంధీనగరం అండి. హైవే రోడ్డు కారణంగా మేము ఉన్న మా తాతల కాలం మా తండ్రుల కాలం నుంచి ఉన్న నివాసాలు ఉంటున్న ఇల్లులు పోతున్నాయండి హైవేకి. దానికి సంబంధించి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, సచివాలయాల చుట్టూ తిరుగుతున్నాం సార్. అయినా దీనికి ఎవరు కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు. టెంట్లు వేసుకొని ధర్నా కూడా చేసామండి, దానికి కూడా ఎవరు రెస్పాన్స్ అవ్వట్లేదు. మేము ఉన్న వాళ్ళందరం కూడా పేద ప్రజలు, మాకంటూ ఏమి భూములు కానీ ఇల్లులు కానీ ఎటువంటి ఇది కూడా లేదు సార్. మేము ఉన్న దళితులు, ఎస్సీ క్యాస్ట్ అందరం కూడా కూలు అంటే ఫార్మర్ పని చేసుకొని బ్రతికేటోళ్ళు. దానికి ఎవరు అమౌంట్ కానీ దేనికి కానీ ఇల్లులకి సంబంధించి ఎవరు కూడా రావట్లేదు, అమౌంట్ కూడా వేయడం లేదు సార్. మేము మాకు ప్లేస్ కావాలి, నెక్స్ట్ అమౌంట్ కావాలి సార్. ముందు ప్లేస్ కావాలి, దానికి సరిపడా కట్టుకోవడానికి అమౌంట్ కావాలి సార్. అది ఇప్పించమని మేము కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, DO madam దగ్గర, కలెక్టర్ ఆఫీస్ సార్ దగ్గర కూడా వెళ్ళి ఎంఆర్ఓ సార్ తోటి మొత్తం అందరితో కూడా తిరుగుతున్నాం సార్. కానీ ఇలాంటి మా ఊర్లో ప్లేస్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, దానికి సంబంధించి మాకు అక్కడ కావాలని మేము అడుగుతున్నాం, కానీ ఎవరు కూడా స్పందించట్లేదు సార్.
నమస్తే అండి, మాది గాంధీనగరం గ్రామం, ఉత్తరాపల్లి పంచాయతీ, kothavalasa మండలం, vizianagaram జిల్లా. మేము పేద కుటుంబం చెంది ఉన్నాము. మా గ్రామంలో మా ఇల్లులు పోతున్నాయి. అందుకు మాకు న్యాయం చేకూరుస్తారని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మా ఇల్లు స్థలాలకు కొంచెం అమౌంట్ వేస్తున్నారు, దానికి సరిపోదు. కొంచెం అమౌంట్ పెంచాలని, మాకు ఇల్లు స్థలాలు ఇప్పించాలని కోరుకుంటున్నాం. అదే ఇల్లు స్థలాలు మా ఊర్లోనే స్థలం ఉంది, మాకు అక్కడే ఇప్పిస్తారని కోరుకుంటున్నాం, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.